ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీకపురాణం 30వ అధ్యాయం పారాయణం, అంటే ఆఖరి అధ్యాయం. కార్తీక వ్రత మహిమ యొక్క ఫలశ్రుతిని తెలిపేటువంటి అధ్యాయం. నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులకి అందరికీ సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమని, విష్ణు భక్తుల యొక్క చరిత్రాలని విని ఆనందించి వారు 1000 నోళ్ల కొనియాడారు. శౌనకాది మునులకి ఇంకా సంశయాలు తీరనందున సూత మహామునిని చూసి, ఓ మునితిలకమ, కలియుగంలో ప్రజలు అరిషడ్వర్గాలకి దాసులై అత్యాచారపరులై జీవిస్తూ సంసార సాగరాన్ని తరించలేకపోతున్నారు. అటువంటి వారు సులభంగా ఆచరించే తరుణోపాయం ఏదైనా ఉందా? ధర్మములన్నింటిలో మోక్ష సాధనకి ఉపకరించే ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ ముక్తి నొసగేటువంటి ఉత్తమ దైవం ఎవరు? మానవుణ్ణి ఆవరించి ఉన్న అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలమిచ్చేటువంటి కార్యమేది? ప్రతి క్షణం మృత్యువు వెంబడిస్తున్న మానవులకి సులభంగా మోక్షం పొందగల ఉపాయమేది? హరినామస్మరణ సర్వదా చేస్తున్న మేము ఈ సంశయాలతో ఉన్నాం. కాబట్టి దీనిని వివరించి తెలియజేయండి అని కోరారు. అప్పుడు ఆ సూతుడు ఆ ప్రశ్నని విని, ఓ మునులారా, మీకు కలిగిన సంశయాలు తెలుసుకొనదగినవి. కలియుగంలో మానవులు మందబుద్ధులు, క్షణిక సుఖాలతో నిండిన సంసార సాగరాన్ని దాటడానికి మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతం వలన యాగాది క్రతువులు వనర్చిన పుణ్యము, దానధర్మ ఫలము చేకూరుతుంది. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైన వ్రతం. ఇది అన్ని వ్రతాల కంటే ఘనమైనది అని శ్రీహరే వర్ణించి ఉన్నారు. ఆ వ్రత మహిమ వర్ణించడానికి నాకు శక్తి చాలదు. అంతేకాదు, సృష్టికర్త అయిన ఆ బ్రహ్మదేవుడికి కూడా శక్యం కాదు. అయినా సూక్ష్మంగా వివరిస్తాను, వినండి. కార్తీక మాసంలో ఆచరించవలసిన పద్ధతులని చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి అందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలగడానికి తప్పనిసరిగా నదీ స్నానం చేయాలి. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులని పూజించాలి. తనకున్న దానితో కొంచెమైన దీపదానం చేయాలి. ఈ నెల రోజులు విధవరాలు వండిన పదార్థాలు తినకూడదు. రాత్రులు విష్ణు ఆలయానికి గాని శివాలయానికి గాని ఆవునేతితో దీపారాధన చేయాలి.
ప్రతిదినం సాయంకాలం పురాణ పఠనం చేయాలి. ఈ విధంగా చేస్తే సకల పాపాల నుండి విముక్తులై సర్వ సౌఖ్యాలని అనుభవిస్తారు. సూర్యుడు తులారాశి యందున్న నెల రోజులు ఈ విధంగా ఆచరించేవారు జీవన్ముక్తులవుతారు. ఈ విధంగా ఆచరించడానికి శక్తి ఉండి కూడా ఆచరించిన వారు గాని, లేక ఆచరించే వాళ్ళని చూసి ఎగతాళి చేసిన వారు కాని, వారికి ధన సహాయం చేసేవారికి అడ్డుపడిన వారు కాని ఇహమందు అనేక కష్టాల పాలవడమే కాకుండా వారి జన్మాంతరమందు నరకంలో పడి యమకింకరుల చేత నానా హింసల పాలు కాగలరు. అంతేకాదు, అటువంటి వారు 100 జన్మల వరకు చండాలాది హీన జన్మలు ఎత్తుతారు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కాని, గంగా నదిలో కాని, అఖండ గౌతమీ నదిలో కాని స్నానం చేసి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించిన వారు ఇహమందు సర్వసుఖాలని అనుభవించడమే కాక జన్మాంతరంలో వైకుంఠవాసులవుతారు. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కన్నా కార్తీక మాసం ఉత్తమమైనది, అధిక ఫలదాయకమైంది, హరిహరాదులకి ప్రీతికరమైంది. కనుకనే కార్తీక మాస వ్రతం వలన జన్మ జన్మల నుండి వాళ్లకున్న సకల పాపాలు హరించి మరు జన్మలేక వైకుంఠాన్ని పొందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించాలి అనే కోరిక పుడుతుంది. దుష్టులకి, దుర్మార్గులకి, పాపాత్ములకి కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఏవగింపు అసహ్యం కలుగుతుంది. కాబట్టి ప్రతి మానవుడు ఈ పరమసత్యాన్ని గ్రహించి ఇటువంటి పుణ్యకాలాన్ని చేతులారా విడవకుండా ఆచరించాలి. ఈ విధంగా నెల రోజులు చేయలేని వాళ్ళు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనా తమ శక్తి కొలది వ్రతం ఆచరించి పురాణ శ్రవణం చేసి జాగరణం ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునికి భోజనం పెడితే నెల రోజులు చేసిన ఫలంతో సమానమైన ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానాలు చేయడం వల్ల ఎప్పటికీ తరగని పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనా బీదవాడైనా మరెవరైనా సరే సదా హరినామ స్మరణ చేస్తూ పురాణాలని వింటూ పుణ్యతీర్థాలని సేవిస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉండడం వల్ల వారికి పుణ్యలోకాలు కలుగుతాయి. ఈ కథను చదివిన వారికి, విన్నవారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యాలు ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలుగజేస్తాడు.
ఇంతటితో కార్తీకపురాణం 30వ రోజు పారాయణం, అంటే ఆఖరి రోజు పారాయణం కూడా పూర్తయింది. అందరికీ ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం కలగాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి అని కోరుకుంటూ ఓం శాంతి శాంతి శాంతి.